అందరికీ నమస్కారం నేను మీ చిలకమర్తి ప్రభాకర చకూర శర్మ మనకి మేషరాశి నుండి మీనరాశి వరకు డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గోచార పరంగా ఎలాంటి గ్రహస్థితులు ఉన్నాయి వారు ఎలాంటి పరిహారాలు ఆచరించడం వల్ల మరింత శుభ ఫలితాన్ని పొందగలరు అనేటువంటి అంశాలని చూద్దాం డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కన్యా రాశి ఫలితాలు మనం చూద్దాం కన్యా రాశి వారికి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గోచార పరంగా ముఖ్యంగా చిలకమర్తి పంచాంగత్య దృక్సిద్ధాంత పంచాంగ గ్రంథం ఆధారంగా ఈ రకమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ముఖ్యంగా కన్యా రాశి వారికి జన్మరాశిలో కేతు కళత్రంలో రాహు దీని ప్రభావం చేత కొన్ని పనులు ఆలస్యమయ్యేటువంటి స్థితి ఉంది అయినప్పటికీ పనుల్లో ఆలస్యం ఉన్నప్పటికీ రాశి వారికి భాగ్యంలో గురుడు అనుకూలంగా ఆరో స్థానంలో శని అనుకూలంగా సంచరించడం అందులోనూ రవి తృతీయ స్థానంలో రవి బుధులు అనుకూలంగా వ్యవహరించడం చేత డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రాశికి మార్పు తెచ్చి శుభ ఫలితాలని ఇచ్చేటువంటి మాసం నవంబర్ మాసంలో కన్యా రాశి ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా ప్రమోషన్లు శుభ ఫలితాలు కలిసి వస్తాయి కన్యారాశి రాజకీయ నాయకులకి ఇది అద్భుతమైనటువంటి సమయం కన్యారాశి వ్యాపారస్తులకి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ధనపరమైనటువంటి సమస్యల నుండి బయటికి తీసుకురావడం ధనపరంగా కొంత శుభ ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి కనపడుతుంది కన్యారాశికి ముఖ్యంగా డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు చేసేటువంటి పనుల్లో తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయి డిసెంబర్ మాసం కన్యా రాశి వ్యాపారస్తులకి అనుకూల మరియు శుభ ఫలితాలు ఇచ్చేటువంటి మాసముగా తెలియజేస్తున్నాను రాశి వారు ఈ మాసంలో ముఖ్యంగా మీరు చేసేటువంటి పనులలో శుభ ఫలితాలని ఆశించవచ్చు జన్మకేతు ప్రభావం చేత పనులు చికాకులు ఒత్తిళ్ళు అలాగే కొంత పనులు ఆలస్యం అయ్యేటువంటి స్థితి ఏర్పడినప్పటికీ మిగతా గ్రహాల అనుకూల స్థితి వలన శుభ ఫలితాలు పొందుతారు కన్యారాశి విద్యార్థులకి అనుకూలమైనటువంటి మాసం ఈ మాసం కన్యారాశి రైతాంగం సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి వ్యస్త ఫలితాలు ఉంటాయి కన్యా రాశి వారికి ఈ మాసం మంచి కీర్తి ధనలాభం సౌఖ్యం కలుగుతుంది కన్యా రాశి వారికి భోగము సుఖ సంతోషాలు అధికంగా ఈ మాసంలో ఉన్నాయి ఆరోగ్య విషయాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు శుభ ఫలితాలను ఇస్తాయి కన్యా రాశి వారు డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగులో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే ఈ రకమైనటువంటి మీరు <Meyru>, ఫలితాలని మీరు ఆచరించుకున్నట్లయితే మరింత శుభ ఫలితాలు పొందగలరు వారు డిసెంబర్ మాసంలో ముఖ్యంగా ఆదిత్య హృదయం వంటి పరిహారం చేసుకోవడం ఆదిత్య హృదయం వంటి పారాయణం చేసుకోవడం చేత మరింత శుభ ఫలితాలు పొందగలరు వారు డిసెంబర్ మాసంలో ముఖ్యంగా విఘ్నేశ్వరుని పూజించడం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం అలాగే వెంకటేశ్వర స్వామిని పూజించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతాయని తెలియజేస్తున్నాను నమస్కారం మీ చిలకమర్తి ప్రభాకర్ శర్మ